ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫిలిప్పీ పత్రిక ధ్యానాలలో మనము మరి గత ధ్యానంలో మనము నేర్చుకున్నటువంటి విషయాలు, మూర్ఖమైన వక్ర జనము మధ్యలో ఉన్నటువంటి మనము ఏ రీతిగా మరి ఉండాలి, ఏ రీతిగా మనం జీవించాలి అనేటటువంటి సత్యాలు మనం నేర్చుకున్నాం. మరి దాని యొక్క కొనసాగింపు ఈరోజు మనము చూస్తూ ఉన్నాం. పౌలు ఏమంటున్నారు అంటే, ఆయన ఫిలిప్పీ సంఘస్థుల యొక్క క్షేమాన్ని తెలుసుకోవాలని ఆయన చాలా ఆశతో ఆతృతతో ఆయన ఉన్నారు. ప్రస్తుతం ఫిలిప్పీ సంఘంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఎలా ఉన్నారు? ఎందుకంటే చాలా దూరంగా ఉన్నాడు ఫిలిప్పీ పట్టణానికి, రోమాలో ఉన్నాడు, అది చెరసాల్లో ఉన్నాడు. వారిని చూడడానికి కానీ వారితో నేరుగా మాట్లాడడానికి కానీ అవకాశం లేనటువంటి స్థితిలో ఉన్నాడు. వారి యొక్క స్థితి తాను వారితో ఉన్నప్పుడు అది ఎలా ఉందో ముందు వచనాల్లో ఆయన మెన్షన్ చేశాడు. మనము 17, 18 వచనాలు చదువుకుంటే అక్కడ పౌలు ఈ మాటలు అంటున్నాడు, మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. ఇటీవలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి. తానున్నప్పుడు వారి యొక్క స్థితి చాలా చక్కగా ఉంది. వారు ఎలా ఉన్నారు? వారి యొక్క విశ్వాస యాగము, వారి యొక్క సేవ పౌలు నాకు తెలుసు అని అంటున్నాడు. వారితో ఉన్నప్పుడు వారు ఎలా జీవిస్తున్నారు అనేటటువంటిది. అందుకే వారి విశ్వాసము, వారి సేవ ఒక సమర్పణతో కూడింది కాబట్టే అంటున్నాడు. యాగము అనే మాట వాడాడు. యాగము అంటే అది పూర్తిగా మరి ఆ బలిపీఠం మీద పెట్టబడినప్పుడు పూర్తిగా అది కాలిపోతుంది కదా, అర్పణగా మారిపోతుంది కదా. వారి విశ్వాసము, సేవ అంత సమర్పణతో నిండి ఉన్నవి అంటున్నాడు. అలా అంటూ ఒకవేళ వారి విశ్వాసము, సేవ దేవునికి సంపూర్ణ అంగీకారం అయినట్లుగా ఒకవేళ తన యొక్క పార్ట్ ఏదైనా ఉన్నట్టయితే తను పానార్పణంగా పోయబడాల్సి వస్తే అంటున్నాడు, నేను దానికి సిద్ధం అంటున్నాడు. అంటే వారి యొక్క విశ్వాసములో సేవలో ఎడతెగంగా కొనసాగుటకు ఒకవేళ పౌలు యొక్క అవసరత ఏదైనా ఉన్నట్టయితే నేను దేనికైనా సిద్ధము. పానార్పణము అనేటటువంటి మాట అర్థం ఏంటంటే, ఆయన దేనిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడంటే, పౌలు రోమా చెరసాలలో మరి తీర్పు కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తిగా ఉన్నాడు. ఒకవేళ మరణశాసనము అతని మీద అమలు అవ్వచ్చు, అతను మరణించవచ్చు.
కాబట్టి అలాంటి మరణమైనా నాకు సంతోషమే, నేను సిద్ధమే. ఎందుకంటే ఇది మీ యొక్క క్షేమము కొరకు, మీ విశ్వాసము కొరకు, మీ సేవ కొరకు తోడ్పడితే అది నాకు సంతోషమే అన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇంకా ఏమంటాడంటే, ఇటీవలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి అంటున్నాడు. ఎంత గొప్ప మాట అంటున్నాడు చూడండి. ఒకవేళ నేను అలా యాగమైనా త్యాగమైనా పానార్పణముగా నేను పోయబడినా మీరు దుఃఖపడవద్దు. అది మీ నిమిత్తము, మీ క్షేమము నిమిత్తము, అది దేవుని చిత్తములో జరుగుతుంది. కాబట్టి ఒకవేళ నేను మరణించవలసి వస్తే మీరు దానిని గురించి మరి దుఃఖపడము, లేకపోతే మీరు దాని గురించి బాధపడము కాకుండా అది ఆత్మీయ మేలు కొరకు చేయబడినటువంటి అర్పణగా భావించి మీరు కూడా సంతోషించండి అని అంటున్నాడు. పౌలు యొక్క మరి సిద్ధపాటు ఎంత గొప్పగా ఉన్నదో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వార్లరా, ఈ 18వ వచనం తర్వాత పేరా మారింది. అంటే 18వ వచనం వరకు తాను ఫిలిప్పీ క్రైస్తవులతో ఉన్నప్పుడు వారి యొక్క స్థితిగతులను గురించి మాట్లాడుతున్నాడు. కానీ ఇప్పుడు 19వ వచనంలో ఇప్పుడు తాను చాలా దూరంగా ఉన్నాడు. వారిని తన కళ్ళతో చూడగలిగే స్థితి లేదు. వారి యొక్క స్థితిగతులను అతడు అబ్జర్వ్ చేయగలిగే పరిస్థితి లేదు. వారితో మాట్లాడగలిగే పరిస్థితి లేదు. అయితే ఫిలిప్పీ సంఘాన్ని ఎంతో ప్రేమించినటువంటి పౌలు వారి యొక్క క్షేమము, వారి యొక్క ఆధ్యాత్మిక స్థితి తెలుసుకోవాలనే ఆతృతను, ఆరాటాన్ని కలిగి ఉన్నటువంటి వాడుగా అతడు ఉంటున్నాడు. అందుచేత అతడు ఏమనుకుంటున్నాడంటే, నేను మీతో ఉన్నప్పుడు మీరు ఎలాంటి నాణ్యమైన క్రైస్తవ జీవితాన్ని జీవించారో ఇప్పుడు కూడా అదే అంతటి విశ్వాసంలో, అంతటి భక్తిలో కొనసాగుతున్నారని నేను తెలుసుకోవాలి. ఆ మాట వింటే నా మనసుకు ఎంతో నెమ్మది, అది నాకెంతో ధైర్యం, అది నాకెంతో ఉత్సాహం కలిగిస్తుంది అని అంటూ ఉన్నాడు. అందుకే 19వ వచనంలో మనము చూస్తాము, నేనును మీ క్షేమమును తెలుసుకొని ధైర్యము తెచ్చుకోవాలని నేను ఆశిస్తూ తిమోతిని మీ దగ్గరకు పంపించాలని నేను కోరుతున్నాను అని అంటున్నాడు. చూసారా, అపోస్తలుని యొక్క ఒక భారము, లేకపోతే అతని యొక్క ఆశ, ఆ సంఘము మీద అతనుకున్నటువంటి వారి యొక్క ఆధ్యాత్మిక జీవితం మీద అతనుకున్నటువంటి గొప్ప మరి ఆ యొక్క ఆతృతను మనము చూస్తూ ఉన్నాం. తిమోతిని ఆయన పంపిస్తున్నానని చెప్తూ తిమోతి గురించి కొన్ని చక్కని మాటలు తెలియచేస్తున్నాడు. తిమోతి గురించి ఏం చెప్తున్నాడు అంటే మనం గమనించవచ్చు. 20వ వచనంలో అంటాడు, మీ క్షేమం విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడును నా యొద్ద లేడు.
తిమోతి మా అనే పేరు మనం చాలాసార్లు వింటాం. ఎందుకంటే అతని పేరు మీద 2 పత్రికలు ఉన్నాయి. అపోస్తుల కార్యంలో అతని ప్రస్తావన ఉంది, అతని పరిచయం ఉంది. అలాగే పౌలు రాసినటువంటి మిగిలిన పత్రికల్లో కూడా తిమోతి పేరును పౌలు మెన్షన్ చేసినట్లు మనము చూస్తాం. దర్బే, లుస్త్ర అనే పట్టణాలు సమీప పట్టణాలు. మరి ఈ యొక్క 2 పట్టణాల్లో దేనికో ఒక దానికి చెందినవాడుగా అతడు ఉన్నాడు. అతని తల్లి పేరు యునీకే, అతని అవ్వ పేరు లోయి. వారు యూదులై ఉన్నారు. అయితే తండ్రి గ్రీసు దేశస్థుడు. మరి అతని తల్లి విశ్వాసిగా మారింది. ఒక యూదురాలుగా ఉన్నటువంటి ఆమె యేసుక్రీస్తునందుల విశ్వాసురాలిగా మారింది. ఆ విశ్వాసంలోనే ఇతడు పెరిగినట్లు మనం గమనించవచ్చు. పౌలు తన రెండవ మిషనరీ ప్రయాణం చేసినప్పుడు తిమోతిని చూచి అతని గురించి విని తనతో రమ్మని అతన్ని ఆహ్వానించినప్పుడు యవ్వనస్తుడైనటువంటి తిమోతి వెంటనే పౌలును అనుసరించేటటువంటి శిష్యుడుగా మార్పు చెందాడు. ఇప్పుడు తిమోతి పౌలు యొక్క దృష్టిలో ఎలా ఉన్నాడు? పౌలు అతనిని ఏ రీతిగా మరి ఎంచుకున్నాడు అని మనం చూస్తే, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య ప్రకారంగా ఫిలిప్పీ సంఘం యొక్క క్షేమము కొరకు చింతించేవాడుగా ఉన్నాడట, ఆలోచించేవాడుగా ఉన్నాడట. పౌలు ఆ పట్టణానికి వెళ్ళాడు. పౌలుతో పాటు తిమోతి కూడా వెళ్ళాడు, శీల ఉన్నారు. అప్పుడు అక్కడ గొప్ప సేవ జరిగింది, సంఘం స్థాపించబడింది. పౌలుకు ఫిలిప్పీ సంఘం మీద ఒకవేళ భారం ఉంటే దానిని మనం ఒప్పుకోవచ్చు, ఎందుకంటే ఆయన ముఖ్యమైన అపోస్తలుడుగా లీడ్ చేస్తున్నవాడుగా ఉన్నాడు కాబట్టి. అయితే తిమోతి కూడా అదే పౌలుతో సరిసమానమైనటువంటి బాధ్యతను, భారాన్ని కలిగినటువంటి వాడుగా ఫిలిప్పీ సంఘం విషయంలో అతడు ఉండడం అనేటటువంటిది నిజంగా అతనికి ఉన్నటువంటి సేవాశక్తిని మనకు తెలియచేస్తూ ఉన్నది. ఇంగ్లీష్లో ఏం రాయబడి ఉందంటే, I have no one with a mind equal to his. అంటే నా మనస్సులో మీ కొరకు నేను ఎంతగా ఆలోచిస్తున్నానో, మీ క్షేమాన్ని నేను ఎంత కోరుతున్నానో, అంతే స్థాయిలో తిమోతి కూడా మీ యొక్క క్షేమాన్ని కోరుతున్నాడు అని అంటున్నాడు. చూసారా ఎంత మంచి మాట అక్కడ వ్రాయబడి ఉందో. అందుచేత పౌలు ఏమంటున్నాడంటే, తిమోతి వస్తే ఫిలిప్పీ క్రైస్తవులారా నేను వచ్చినట్టే, ఎందుకంటే నాతో ఈక్వల్గా అతడు మీ గురించి ఆలోచిస్తూ మరి అతడు భారము కలిగి ఉన్నాడు అని అంటున్నాడు.
సంఘ క్షేమాన్ని కోరేటటువంటి వారు ఏం పనులు చేస్తారు? నిజంగా సంఘ క్షేమాన్ని కోరేటటువంటి వారు ఎలా ఉంటారు అని మనం ఆలోచన చేస్తే, సంఘ క్షేమాన్ని కోరేటటువంటి వారు సంఘం కొరకు ప్రార్థించేవారుగా ఉంటారండి. సంఘ క్షేమాన్ని కోరేటటువంటి వారు సంఘంలో సమాధానము, ప్రేమ, ఐక్యత కొరకు ప్రయాసపడతారండి. సంఘ క్షేమాన్ని కోరేటటువంటి వారు సంఘ సభ్యులను ఎప్పుడూ కూడా దేవునిలో ప్రోత్సహించేటటువంటి వారుగా ఉంటారు. సంఘ క్షేమాన్ని కోరేటటువంటి వారు ఏం చేస్తారంటే, ఒకవేళ సంఘంలో ఎవరి జీవితంలోని ఏదైనా ఉండకూడనిది ఉన్నట్టయితే, చేటైనది ఉన్నట్టయితే ఖచ్చితంగా దాని గురించి మాట్లాడి దాన్ని ఖండించి సరిచేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే సంఘ క్షేమాన్ని కోరేటటువంటి వారు దేవుని వాక్యాన్ని ప్రమాణంగా తీసుకునే వాక్య ప్రకారంగా విశ్వాసులందరూ క్రమముగా ఉండడం కోసం వారు ఆశిస్తారు, ప్రయత్నిస్తారు. తిమోతి అటువంటి వాడు. మనము కూడా ఒకవేళ సంఘక్షేమాన్ని కోరేటటువంటి వారంగా ఉన్నట్టయితే ప్రియమైన వారులారా, ఇదిగో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పాయింట్స్ ఇవి మనలో ఉండాలి. సంఘం గురించి మనము ఏదైనా మాట్లాడవచ్చు, ఏదేదో మాట్లాడచ్చు. అన్నీ మాట్లాడినప్పుడు సంఘ క్షేమం గురించి మనం యోచించినట్టు కాదు. What is our part? దీని యొక్క వెల్ఫేర్ విషయంలో, దీని యొక్క మరి ఎదుగుదల విషయంలో, దీని యొక్క క్షేమం విషయంలో నీవు నేను ఎలాంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం? కొన్నిసార్లు సంఘం గురించి చాలా భారంగా ఉన్నట్టు మాట్లాడడం వల్ల సంఘంలో ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతూ ఉన్నాయి. బయట బయట ఏదేదో మనము మాట్లాడుకోవడం వల్ల అది మరి సంఘం అంతటి మీద ఎఫెక్ట్ అయ్యి అది కీడును కలిగించేటటువంటిదిగా మారిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే తిమోతిని మనం గమనించినప్పుడు అతడు మరి నిజాయితీగా, నిజంగా అతడు ఫిలిప్పీలు యొక్క క్షేమాన్ని కోరుతూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి తిమోతి పౌలుకు ఎంతో ప్రయోజనకరమైన వాడనమాట. పౌలు ఆధారపడతగినటువంటి ఒక శిష్యుడుగా, లేకపోతే ఒక అనుచరుడుగా, ఒక తోటి పనివాడుగా తిమోతి ఉన్నాడు పౌలు విషయంలో. వ్రాయబడింది ఇక్కడ, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ ఎవరును యేసుక్రీస్తు కార్యములను చూడరు అని అంటున్నాడు. వాస్తవమే కదండి ఇది. అందరూ కూడా తమ సొంత కార్యాలే చూసుకుంటున్నారట. ప్రతి ఒక్కరికి దేవుడు కావాలి, ఎందుకంటే తమ జీవితానికి దేవుడు అవసరం కాబట్టి. కానీ దేవుని కొరకు నేను, క్రీస్తు కొరకు నేను అనేటటువంటి ఆ యొక్క సమర్పణాభావం చాలా తక్కువగా నేటి క్రైస్తవ్యంలో మనం చూస్తాం.
పౌలు ఎందుకు ఈ మాటలు అంటున్నాడంటే, majority of the Christians are like that, but Timothy is not like that. అది అతను చెప్తున్నాడు. క్రైస్తవుల్లో చాలామంది తమ సొంత కార్యాలే, దేవుడు కూడా తమ సొంతం కొరకే, కానీ తిమోతి అలా కాదండి అని చాలా గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. తిమోతి యేసుక్రీస్తు కార్యముల యందు ఆసక్తి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకా తిమోతి గురించి రెండవ మాట ఏమని అంటున్నాడు అంటే 22వ వచనం చూడండి. అతని యోగ్యత మీరు ఎరుగుదురు అనేటటువంటి మాట. తిమోతి యోగ్యమైనటువంటి వాడండి. యోగ్యమైన వాడు అని చెప్పినప్పుడు ఇంగ్లీష్ ఒక వర్షన్లో ఏం రాయబడి ఉందంటే, you know his tried and tested character. యోగ్యుడు అంటే ఊరికనే చెప్పట్లా. ఫిలిప్పీ సంగమా, అతని యొక్క వ్యక్తిత్వము జీవితము పరిశీలించబడింది, పరీక్షించబడింది, పరిశోధించబడింది. వీటన్నిటి తర్వాత అతడు యోగ్యమైన వాడు అని తేలింది. కాబట్టి ఈ యోగ్యత మనం మనకిష్టమైనటువంటి వారి గురించి ఎన్నో గొప్పలు చెప్పచ్చు, ఎన్నో చాలా మరి మంచి వ్యక్తి అని మన ఆ వ్యక్తి గురించి మనం చెప్పచ్చు. కానీ ఆ వ్యక్తి పరిశీలించబడ్డాడా, పరీక్షించబడ్డాడా, పరిశోధించబడ్డాడా అతని జీవితం? తిమోతి విషయంలో అయితే పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. ఒక అపోస్తలుడు అతని జీవితాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. సంఘం ఎదుట అతని యొక్క వ్యక్తిత్వం ఉన్నది. కాబట్టి దైవ సేవకులు విశ్వాసుల ఎదుట అతడు యోగ్యుడుగా నిరూపించబడినటువంటి వాడుగా, గుర్తించబడినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే తిమోతి క్యారెక్టర్ కలిగినటువంటి వాడు అనమాట. He was not a characterless person, he was a man with a character. ఒక ఉన్నతమైనటువంటి గుణలక్షణములు, దైవికమైన లక్షణములు, సంఘమునకు అవసరమైనటువంటి స్థితిని కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అతడు సాక్ష్యము కలిగినటువంటి వాడు. సాక్ష్య జీవితం అతనికి ఉన్నది. అలాగే అతడు తనకు అప్పగించబడినటువంటి బాధ్యతను నమ్మకంగాను, శ్రద్ధగాను, పూర్తిగాను నిర్వర్తించేటటువంటి, మరి అంతటి నిమగ్నమై దేవుని పనిని నిర్వహించేటటువంటి వాడుగా ఉన్నాడు. అందుచేత పౌలు ఏమంటున్నాడంటే, తిమోతి నాకు ఎలాంటి వాడో తెలుసా? అతడు నా కుమారుడు లాంటి వాడు. Is like my own son అని అంటున్నాడు. ఎంత పౌలు యొక్క హృదయానికి తిమోతి దగ్గరగా ఉన్నాడో చూడండి. ఒక తండ్రికి తన యొక్క కుమారుడు కానీ కుమార్తె కానీ ఎంత హృదయానికి దగ్గరగా ఉంటారో, హృదయంలో ఉంటారు వాళ్ళు కదా.
మన బిడ్డలను మనం అంతగా మనం ప్రేమిస్తాం, అంతగా వారిని మనము మన హృదయంలోనికి మనం వారిని పెట్టుకుంటాము. తిమోతి యొక్క జీవితం ఎలా ఉందంటే పౌలు హృదయానికి దగ్గరగా ఉంది. పౌలు హృదయంలో అతను ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. అందుచేత తిమోతి పౌలుతో మరి ఎన్నిసార్లు ఎన్ని పర్యాయాలు అతడు మరి అతనితో కలిసి ఉన్నాడో మనం చూస్తే, తిమోతి పౌలుతో అనేక ప్రయాణాలు చేశాడు, అనేక పట్టణాలకు వెళ్ళాడు. ఫిలిప్పీకి వెళ్ళాడు, తెస్సలోనికకు వెళ్ళాడు, బెరయకు వెళ్ళాడు, కొరింథుకు వెళ్ళాడు, ఎఫెసుకు వెళ్ళాడు, రోమాకు వెళ్ళాడు. దాదాపుగా almost he covered all the cities along with Paul. అంతేకాకుండా పౌలు పత్రికలు రాసినప్పుడు పౌలుతో పాటు తిమోతి ఉన్నాడు. తిమోతిని కూడా తనతో పాటు ప్రస్తావిస్తూ పౌలు పత్రికలు వ్రాసాడు. మనకి బైబిల్లో పత్రికల్లో కనబడుతుంది. రెండవ తెస్సలోనిక, మొదటి తెస్సలోనిక, రెండవ కొరింథీ, కొలస్సీ, ఫిలిప్పి ఈ పత్రికలు రాసినప్పుడు పౌలు తిమోతిని మెన్షన్ చేశాడు. ఇదిగో పౌలు అని నేను తిమోతి రాస్తున్నామన్నట్టుగా రాశాడు. కాబట్టి ఆ అపోస్తలునికి ఎంత సమీపముగా అతడు ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని సేవలో దేవుని హృదయానికి మనం అలా సమీపంగా ఉండాలి. దేవుడు మన మీద ఆధారపడ కలిగినటువంటి నమ్మకత్వాన్ని మనము కలిగి ఉండాలి. మరి ఒక వ్యక్తిత్వము కలిగినటువంటి క్రైస్తవులుగా, క్రీస్తు యొక్క వ్యక్తిత్వాన్ని చూపేవారుగా మనం ఉండాలి. సాక్ష్యము కలిగినటువంటి వారంగా మనం ఉండాలి అని మనం నేర్చుకుంటున్నాం. ఇక మూడో విషయాన్ని మనము చూచి ముగించుకుందాం. ఇదే 22వ వచనంలో ఏం రాయబడి ఉందంటే, అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. Timothy was a gospel worker. అతడు సువార్త సేవకుడుగా ఉన్నాడు. పౌలు వలె సువార్త ప్రకటించుట విషయంలో తిమోతి భారము కలిగినటువంటి వాడుగా ఉన్నాడండి. పౌలుతో అతడు ఈ క్రీస్తు యొక్క ప్రధానమైన ఆజ్ఞ ఉంది కదా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వజనులకు సువార్తను ప్రకటించండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతనో మీరు వారికి బోధించండి అని చెప్పిన ప్రధానమైన ఆజ్ఞ ఉంది కదా. పౌలుతో ఈ ఆజ్ఞను పాటించడంలో తిమోతి ట్యూన్ అయి ఉన్నాడనమాట. ఒకే మనసుతో ఉన్నట్టుగా మనము గమనించగలము.
అతడు లేఖనములను బాగుగా ఎరిగినటువంటి వాడు. ఎందుకంటే బాల్యము నుండి కూడా లేఖనాలను అతడు నేర్చుకున్నటువంటి వాడు. బాల్యము నుండి కూడా నిజ విశ్వాసంలో పెరిగినటువంటి వాడు. మరి దైవిక వాతావరణంలో అతడు పెరిగి ఒక మంచి పరిపూర్ణమైనటువంటి సేవకునిగా పౌలుతో అతడు మరి పని చేసినట్లు మనం చూస్తున్నాం. పౌలు ఈ విషయాలను ఎందుకు చెప్పాడో తెలుసా? ఫిలిప్పీ సంఘస్థులారా, నేను పంపిస్తున్నటువంటి వ్యక్తి మామూలుగా ఏదో వచ్చి మిమ్మల్ని పలకరించడానికి కాదు, ఒక భారంతో వస్తున్నాడు, ఒక యోగ్యమైనటువంటి వాడు. కాబట్టి నేను రాకపోయినా నా ఆబ్సెన్స్లో అతని యొక్క ప్రజెన్స్ అది మీకు సంతోషాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాదు, అతడు మీ యొక్క విషయాలన్నీ తీసుకుని వచ్చి కరెక్ట్గా నాకు ఇన్ఫర్మేషన్ తీసుకుని రాగలిగినటువంటి వాడు. అతను వచ్చి మీరు బాగున్నారు అని ఒక మాట నాకు చెబితే నా మనసుకు ఎంతో సమాధానం, సంతోషం అంటున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఒక సాక్ష్యపు జీవితాన్ని, ఒక క్యారెక్టర్ స్టడీని మనం ఈరోజు చేసాం చాలా సింపుల్గా. అందులో తిమోతిని మనం చూస్తున్నాం. మామూలుగా మనం చదువుకుంటూ వెళ్తున్న తిమోతి అని మనం అనుకుంటాం, కానీ ఎటువంటి నాణ్యమైనటువంటి విశ్వాసం, ఎటువంటి నాణ్యమైనటువంటి పరిచర్య, ఎటువంటి గొప్ప సాక్ష్యం అతడు కలిగి ఉన్నాడు. ఈరోజు తిమోతి జీవితం మనకు ఒక ఛాలెంజ్, మనకు ఒక సవాలుగా అది ఉన్నది. మన విశ్వాస జీవితంలోనే కానీ, సంఘంలో మనం చేసేటటువంటి ఏ పాటి పరిచర్య అయినా కానీ, సమాజంలో దేవుని పేరట మనం చేసే ఏ పరిచర్య అయినా కానీ, ఇదిగో ఈ రీతిగా అంగీకృతమైనటువంటిదిగా ఉండాలి. కాబట్టి అలాగా మన జీవితాలను మనం తీర్చిదిద్దుకోవడానికి పరిశుద్ధాత్మ సహాయాన్ని మెండుగా కోరుకుందాం. ఆత్మదేవుడు మన వినికిడిలో యొక్క వాక్యాన్ని ఫలింపచేయునుగాక. ఆమేన్.